నందిగామలో అన్నదాత పోరు, యూరియా బ్లాక్ మార్కెట్ ఆపాలని డిమాండ్ చేసిన వైసీపీ నేతలు. ఎన్టీఆర్ జిల్లా నందిగామలో యూరియా బ్లాక్ మార్కెట్ ను అరికట్టి రైతులకు సరిపడా ఎరువులు అందించాలని డిమాండ్ చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అన్నదాత పోరు నిర్వహించారు.
ప్లీజ్, యూరియా సమస్య ఉందా లేదా?
లేదు, ప్లీజ్ ప్లీజ్. యూరియా అవసరమైనంత వరకు సరఫరా చేస్తున్నాం.
సమస్య లేదని అంటారు మీరు.
నేను లేదంటాను.
యూరియా సమస్య లేదని అంటున్నారు. మీరు అంతా గమనిస్తున్నారు కదా, 3 నెలల నుంచి ఈ నియోజకవర్గాన్ని నేను మాజీ ఎమ్మెల్యేని, 3 నెలల నుంచి ప్రతి రైతు యూరియా లేదని గగ్గోలు పెడతంటే బాధ్యతాయుతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి ఆర్డీఓ గారు చెప్తున్నటువంటి మాట ఏంటంటే యూరియా సమస్య లేదని చెప్తున్నారు ఆయన.
సరే, ఓకే ఓకే.
నేను అదే అడుగుతున్నాను మిమ్మల్ని అడిగిన ప్రశ్న, యూరియా సమస్య ఉందా లేదా? మీరు ఏమన్నారు? లేదని అన్నారు కదా, లేకపోతే ఎందుకు ఇంత గగ్గోలు అవుతుంది?
నేను అవసరమైనంత సరఫరా చేస్తున్నామని నేను చెప్తున్నాను.
అరే ఇప్పుడు ఆంధ్రజ్యోతిలో ఇవాళ రాశాడు
నేను అవసరమైనంత సరఫరా చేస్తున్నామని చెప్తున్నాను.
చెప్తున్నారు. కాదు, ఒక నిమిషం అండి, ఏమంటే మాట్లాడకండి ఒక నిమిషం. నిన్న యూరియా వస్తే ఏం చేశారనేది మీరు ఇన్ని చెప్పినా కూడా యూరియా సమస్య లేదనంటే ప్రభుత్వం ఉన్నారా ఏంటిది? ఎందుకంటే ఇంతకుముందు వినండి, ఇంతకుముందే చంద్రబాబు నాయుడు గారు మాట చెప్పారు, వ్యవసాయం దండగని.
నేను
వ్యవసాయ అధికారులు కూడా ముద్దు నిద్రలో ఉన్నానని చెప్పడానికి ఇది ఒక ప్రత్యక్ష ఉదాహరణ.
సార్ ఒక్క నిమిషం సార్.
అసలు
సార్ విష్ణు గారు,
ఎంత హాస్య,
సార్
3 నెలల నుంచి యూరియా సమస్య ప్రభుత్వం ఎంత గొప్ప సరే, పత్తి కావచ్చు, మిర్చి కావచ్చు, ఏదైనా సరే వ్యవసాయం దండగానే నినాదంతో ఈ ప్రభుత్వం పనిచేస్తుంది.
సార్ సార్ ఒక్క నిమిషం. ఆసిఫ్ గారు ఒకసారి
దానికి ఉదాహరణ యూరియా ఒకటి.
సార్ ఒకసారి ఒకసారి.
యూరియా ఎరువుల్ని బ్లాక్ మార్కెట్లో 300 రూపాయల నుంచి 400 రూపాయలకి ఇప్పటికీ కూడా అమ్ముతున్నారు సార్. నందిగామలో మార్కెట్ యార్డ్లో నందిగామలో జరుగుతుంది, జగ్గయ్యపేట జరుగుతుంది, తీపూరులో జరుగుతుంది, స్వయానా గంపలగూడెంలో ఏ విధంగా జరుగుతుందో మీరు ఇప్పుడు చూశారు సార్.
450 సార్.
అదేవిధంగా సార్ ఇవన్నిటిని కూడా మీరు ఒక వైట్ పేపర్ అనేది మీ గవర్నమెంట్ నందిగామలో ఎంత యూరియా సేకరించారు, ఎంతమంది రైతులకు వేశారు, ఏ పంటకు వేశారు అనేది మీరు చెప్పాల్సిన బాధ్యత మీకు ఉంది కాబట్టి.
ప్రెస్ నోట్ ఇప్పిస్తాను.
ఈనాడు ఆంధ్రజ్యోతి కటింగ్
Thank you.
మొత్తం ఫీమేల్ ఫోటోలు పేజీలు నిండి.
అని వదిలేశారు, వదిలే.
అండ్ మీరు ఈ పక్క వాళ్ళు తీసేయండి.
రైతు సమస్యమే, రైతు సమస్యలు తక్షణమే, యూరియాను వెంటనే.
పార్టీ నాయకులు దేవినేని అవినాష్, మొండితోక జగన్మోహనరావు, ఎమ్మెల్సీ మొండితోక అరుణ్ కుమార్, మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు, మల్లాది విష్ణు, తన్నీరు నాగేశ్వరరావు తదితరులు రైతులతో కలిసి ర్యాలీలో పాల్గొన్నారు. పార్టీ కార్యాలయం నుండి ఆర్డీఓ కార్యాలయానికి ర్యాలీగా వెళ్లి వినతి పత్రం సమర్పించారు. ర్యాలీకి అనుమతులు లేవని పోలీసులు అడుగడుగునా అడ్డుకున్న గాంధీ సెంటర్ దాకా ర్యాలీ కొనసాగి చివరికి నాయకులు ఆర్డీఓ కార్యాలయానికి చేరుకున్నారు. దేవినేని అవినాష్ రాష్ట్రంలో రౌడీ రాజ్యం నడుస్తుంది, రైతు సమస్యలపై ప్రశ్నిస్తే కేసులు పెడుతున్నారు అన్నారు. మొండితోక జగన్మోహనరావు మద్యం కొరత లేని రాష్ట్రంలో యూరియా మాత్రం బ్లాక్ మార్కెట్లో అధిక ధరలకు విక్రయమవుతుంది అని విమర్శించారు. ఎమ్మెల్సీ మొండితోక అరుణ్ కుమార్ గత వైసీపీ పాలనలో రైతులకు ఎరువులు సమయానికి అందేవి. ఇప్పుడు రైతులు పీఏసీఎస్ వద్ద క్యూల్లో పడిగాపులు కాస్తున్నారు. ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో వైసీపీ కార్యకర్తలు, రైతు సంఘం నాయకులు, రైతులు పాల్గొన్నారు.
పెద్దలు మాజీ శాసనసభ్యులు మొండితోక జగన్మోహనరావు గారు, అదేవిధంగా సోదరులు ఎమ్మెల్సీ మొండితోక అరుణ్ కుమార్ గారు యొక్క ఆధ్వర్యంలో ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున పెద్దలు మల్లాది విష్ణు గారు, వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, మాజీ శాసనసభ్యులు స్వామిదాసు గారు, అదేవిధంగా మా మేయర్ గారు కానివ్వండి, తన్నీరు నాగేశ్వరరావు గారు కానివ్వండి, మా డిప్యూటీ మేయర్స్ కానివ్వండి, మా జిల్లా రైతు సంఘం అధ్యక్షులు గారు కానివ్వండి, 7 నియోజకవర్గాలకు సంబంధించిన ముఖ్య నాయకులు కానివ్వండి, మా స్టేట్ కమిటీలోని ఆసిఫ్ గారు కానివ్వండి, పెద్దలు అందరు గారు ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని, అంటే కూటమి ప్రభుత్వం ఎంత దౌర్జన్యంగా గూండా రాజ్యం. మొన్నే చంద్రబాబు నాయుడు చెప్పారు, ఎవరైనా యూరియా గురించి క్వశ్చన్ చేసినా అడిగినా కేసులు పెట్టండి, లోపలేయండి, బొక్కలు వేయండి అని చెప్పిన ఏదైతే చంద్రబాబు చెప్పారో దానికి అనుగుణంగా ఈరోజు పోలీసు వారు శాంతియుతంగా రైతులతో కలిసి ఏదైతే ఈ రాష్ట్రంలో మరీ ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లాలో ఉన్న యూరియా సమస్య ఉందో దాన్ని పరిష్కరించాలని చెప్పని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పార్టీ తరఫున మేము పిలుపునిస్తే శాంతియుతంగా మీరు ర్యాలీ చేస్తామంటే ఈరోజు పోలీసు వాళ్ళు ప్రతి చోట గారు గ్రామాల నుంచి రైతులు కానివ్వండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వస్తే ప్రతి చోట గారు అడ్డుకున్నారు. ఆటోల్లో వచ్చినా, బైకుల మీద వచ్చినా, బస్సులో వచ్చినా నిర్దాక్షిణ్యంగా వాళ్ళని దించేసి వెనక్కి పంపించారు.
ప్రతి చోట గారా ఈరోజు మీ మీద మేము కేసులు బనాయిస్తూ మీరు కనుక వెనక్కి వెళ్ళకపోతాయని చెప్పని దౌర్జన్యంగా పోలీసు వాళ్ళు బెదిరించడం జరిగింది. ఈరోజు అయినా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, రైతాంగం గారు ఈరోజు కథలు వచ్చి ఎంతమంది పోలీసులు వచ్చినా ఎంతమంది ఆపినా మేము వెళ్తాము, రైతుల కష్టం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలో మేము కేసులు ఎదుర్కొన్నైనా మేము ముందుకు వెళ్తామని చెప్పని ఈరోజు దమ్ముగా ధైర్యంగా ఎంతమంది పోలీసులు ఉన్నా ఈరోజు ప్రతి ఒక్కరు గారు ముందుకొచ్చి ఆర్డీఓ గారి కార్యాలయం దాకా మేము వచ్చాము.
ఎవరు నెత్తి మీద చేయబెట్టారు? ఎవరు చేయబెట్టినా?
ఈరోజు ఎందుకు ఇంత భయం? ప్రజలంటే భయమా? రైతులంటే భయమా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళంటే భయమా? ఎవరంటే భయం మీకు? శాంతియుతంగా మేము వస్తామంటే గారా ఈరోజు కూటమి ప్రభుత్వం అడ్డుకుంటాను. సమాధానం చెప్పండి. ఈరోజు రైతులకు యూరియా అందక దాదాపుగా కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన ఈ సంవత్సరం కాలంలో, సంవత్సరంన్నర కాలంలో ఎవరైనా ఎక్కువ నష్టపోయారంటే అది రైతులే ఎక్కువ నష్టపోయారు.
మందు కొరత లేదు కానీ యూరియా కొరత ఉంది. ఈ రాష్ట్రంలో మందు కొరత ఎక్కడన్నా ఉందా? ఎక్కడ లేదు. మంచి ప్రభుత్వం కాబట్టి మందు కొరత లేదు, నాణ్యమైన మందు ఇస్తుంది. కానీ 60% మంది ప్రజలు ఆధారపడిన వ్యవసాయానికి మాత్రం యూరియా లేదు. ఎంత గుడ్డి ప్రభుత్వం అంటే ఇది. అడిగితే గొంతెత్తి ఒత్తుకుంటున్నాయి. సో ఇక్కడ మా పార్టీకి చెందిన నాయకులు రేపు అంటున్నారు, ఎల్లుండి అంటున్నారు. వీళ్ళని అడిగితే ఏం చెప్తున్నారు? యూరియా సమస్య లేదని చెప్తున్నారు. ఒక బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వ అధికారి ఇలా చెప్తున్నాడంటే వ్యవసాయం దండగా అన్న ముఖ్యమంత్రి పరిపాలన ఎలా ఉంటుందనే చెప్పడానికి ఇది ఒక వన్ స్టాప్ సెంటర్ కింద రైతు భరోసా కేంద్రాలు పెట్టి రైతు వీళ్ళు పత్తి లేదు, మిర్చి లేదు, వరి ఇస్తే దండగానే నినాదం బాధ్యతాయుతమైన శాతం ఓట్లున్న పార్టీగా గుర్తించాలా? ఈవేళ కూడా యూరియా గురించి మాట్లాడితే అరెస్ట్ చేస్తున్నారు. మీరు వ్యవసాయం చేయొద్దు, మేము నాణ్యమైన మందు
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ జిల్లా నాయకులంతా కలిసి ఈరోజు నందిగామ ఆర్డీఓ గారికి సమర్పించడం జరిగింది. ఆయనకి మేము వివరంగా ఉదాహరణలతో సహా వాస్తవాలతో సహా ఎక్కడెక్కడ యూరియా బ్లాక్ మార్కెట్లో ఉంది, ఎక్కడెక్కడ అమ్ముతున్నారు, ఏ విధంగా రైతులు నష్టపోతున్నారు, ఈ బ్లాక్ మార్కెట్ వివరాలన్నీ కూడా ఆర్డీఓ గారికి అందజేయడం జరిగింది. మేము ఆర్డీఓ గారిని కోరాం, మీకు బ్లాక్ మార్కెట్ చూపిస్తాం, ఫలానా షాపు దగ్గర 400 నుంచి 500 వరకు కూడా మీరేమో అవసరమైన యూరియా వచ్చిందని చెప్తున్నారు. ఈ ఎన్టీఆర్ జిల్లాలో యూరియాకు డిమాండ్ ఉంది, ఎంత సప్లై ఉందని అడగడం సమాధానం చెప్పలేకపోయారు. యూరియా కోసం ఏమైనా బఫర్ స్టాక్ పెట్టారా? సప్లై లేకపోతే ఆ బఫర్ మా దగ్గర బఫర్ మళ్ళీ మేము తెస్తాం. ఇప్పుడేమో యూరియా చాలా ఎక్కువ ఉంది, మంది రాజకీయ నాయకులు ఉన్నారు అది చెప్పడం జరిగింది. రెండు బయటికి మరి రైతు ఎంత రైతులకు ప్రతి ఒక్క రైతు ఈ ప్రభుత్వం ఇక రైతులైతే ఆర్బీకే ఎంత యూరియాని సప్లై చేస్తే ఇవన్నీ కూడా వాస్తవం. ఏమైనప్పటికీ కూడా ఆధ్వర్యంలో అని చెప్పిన వెంటనే చెప్తున్నారు, అంటే క్యాన్సర్ వస్తుంది, యూరియా వాడండి, నానో యూరియా వాడండి, చాలా వెనుకొస్తున్నారు. అసలు ఈరోజు స్వయాన మాట్లాడితే మొక్కలో పెట్టమని చెప్పి ఎంత అడుగుతున్నాం. వైఎస్ఆర్ రైతుల కోసం మా పార్టీ పేరే రైతులు.